మిగిలినటువంటి అంతఃపుర పరివారం అంతా కన్నీళ్లు తుడుచుకుంటూ వాళ్ళకి వీడ్కోలు ఇస్తున్నారు. ఆ సమయంలో కుంతీదేవి కూడా ధృతరాష్ట్ర మహారాజుని అనుగమించి బయలుదేరి వెళ్ళిపోతోంది. వెళ్ళిపోతున్నప్పుడు ధర్మరాజు గారు ఆశ్చర్యపోయి తల్లిని చూసి, ఈ ధృతరాష్ట్రుడు అడవికి వెడుతున్నాడు, కుంతీదేవి కూడా ఆయనతో పాటు వెళ్ళిపోతోంది అని అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మా అమ్మ, ఈ ధృతరాష్ట్రుడు అరణ్యానికి వెడుతున్నాడు కదా, ఆయనతో నేను కూడా వెడతానమ్మా, ఆయనకి సేవ చేసుకుంటూ అక్కడే ఉంటాను, నువ్వు నీ కోడళ్ళని తీసుకుని ఇంటికి వెళ్ళిపో అన్నాడు. అంటే కుంతీదేవి ధర్మరాజు వంక చూసి, అనుటయు గొంతియ కురుకులాగ్రణికిట్లను నీవు తొడగా ననమునకేగుదెంచుట జనస్తవనీయ చరిత్రుడి విభుండనుమతి చేయునే, అడుగుమా పని ఉడుగుమా పని ఈ యమ అత్తనాకు ఈ మనుజ విభుండు మామ గరిమంబుగ వీరల కొల్చిపోయెదన్. ఓ ధర్మరాజా, నువ్వు ఈ ధృతరాష్ట్రుణ్ణి అనుగమించి అరణ్యాలకు వెడదామని అనుకుంటున్నానంటున్నావు, కానీ నిజానికి అట్లా నువ్వు రాజ్య పరిపాలన వదిలిపెట్టేసి తనతో కలిసి అరణ్యాలకి రావడం ధృతరాష్ట్రుడికి అంగీకారయోగ్యం అవుతుందా? అవదు. ఆయన నాకు బావగారు, మామగారు లేరు, కాబట్టి ఆయనే నాకు బావగారు. ఇక గాంధారి అక్కగారు, ఆమె అక్కగారు కాదు, నా దృష్టిలో అత్తగారు. కాబట్టి వాళ్ళిద్దరూ నాకు అత్తమామలతో సమానం. కోడలు ఎట్లా అత్తమామల్ని సేవించాలో అట్లా నేను అత్తమామల్ని సేవిస్తూ అరణ్యంలో ఉంటాను. అది నాకు యోగ్యమైనటువంటి పని. పైగా వాళ్ళకి సేవ చేయడం అనేటటువంటిది నాకు చేతకాని విషయం కాదు. నేను ఎంత రాజమాతనైనా వాళ్ళకి సేవ చేయడానికి కావలసినటువంటి సమర్థత నాకు ఉంది. కాబట్టి నీకు ఈ సేవలు చేయడం అనేటటువంటిది సాధ్యపడే విషయం కాదు. కాబట్టి గాంధారీ ధృతరాష్ట్రులతో నేను కూడా అరణ్యానికి బయలుదేరుతున్నాను అని చెప్పి కుంతీదేవి చెప్పడం జరిగింది. నిజంగా కుంతీదేవి యొక్క సౌశీల్యం ఆలోచించినప్పుడు ఆశ్చర్యంగానే ఉంటుంది. ఆ ధృతరాష్ట్రుడి పట్ల, గాంధారి పట్ల ఆవిడకున్నటువంటి అభిమానం, అట్లాగే ఏ మాట చెప్పిందో ఆ మాటకే నిలబడి అరణ్యంలో ఆశ్రమంలో ఉన్నప్పుడు అంత సేవ అక్కకి బావగారికి చెయ్యగలగడం, అన్నిటినీ మించి బహుశా కుంతీదేవి మనసులో ఇంకొక కారణం కూడా ఉండి ఉంటుంది. అరణ్యవాసంలో ఉండగా ధృతరాష్ట్రుడికి ఏదైనా క్లేశం కలిగితే 100 మంది కొడుకుల్ని చంపేశారే, ఒక్కడున్న ఈ గుడ్డిరాజు ఈ సమయంలో ఎంత సంతోషంగా ఉండును, ఒక్క కొడుకు లేకుండా చేశారు అన్న బాధ కలిగితే ఏ శాపం ఇస్తుందో. కొడుకులతో పాటు సంతోషంగా ఉండవలసిన కుంతి ఉండకుండా నాకు సేవ చేస్తుండగా నేను ఆమె కుమారుల్ని ఎలా శపించను అని శపించకుండా ఉండాలి అంటే నేను కూడా ధృతరాష్ట్రీ గాంధారులతో వెళ్ళిపోతే తప్ప నా కుమారులకు క్షేమం ఉండదనుకుందో ఏమో పిచ్చి తల్లి. ఆమె జీవితం అంతా త్యాగమే. అందుకని ఆమె కూడా అరణ్యవాసానికి వెళ్ళిపోవడానికి సిద్ధపడింది. వెడితూ ధృతరాష్ట్రుడు ఇతపూర్వం ధర్మరాజాదులను అవమానకరంగా చూసిన కారణం చేత ఎప్పుడైనా కోపగించి ఏదైనా కుంతీదేవి వాళ్ళని అంటుందేమోనని ధర్మరాజు మనసులో ఎక్కడైనా అనుమానం పెట్టుకుంటాడేమోనన్న ఉద్దేశ్యంతో నేను ఎన్నడూ కూడా ధృతరాష్ట్రుణ్ణి కానీ గాంధారిని కానీ వాళ్ళ మనసు నొచ్చుకునేటటువంటి మాటలు అనను. అంతేకాదు, నేను ఇక నీ ప్రయత్నం చేత ధర్మరాజా ఆగను కూడా, వాళ్ళని అనుగమించి అరణ్యవాసానికి వెడతాను. ఎందుకంటే ప్రేమతో వీళ్ళని సేవించడం అనేటటువంటిదే ఇక నా శేష జీవితానికి వ్రతంగా పెట్టుకున్నాను. కాబట్టి ఇక నా జీవితం కూడా వాళ్లతోటే మమేకమైపోయింది. నీవేమియూ ననకుము సహదేవుని నేమరక అరయ దినకరసుతునిన్ భావమున తలంపు ఈనా దేవసముని పుట్టు వడచితిన్ కపటమునన్. ఓ ధర్మరాజా, సహదేవుణ్ణి జాగ్రత్తగా చూడు. తన కుమారుడు కాదు నిజానికి, మాద్రీసుతుడు అయినా సహదేవుడంటే ఎంత ఇష్టమో ఆవిడికి. ఏమి తల్లో, ఏమి కుంతో, ఏమి సౌశీల్యవతో మహాతల్లి. కాబట్టి ఆ సహదేవుణ్ణి జాగ్రత్తగా చూడు. సూర్యభగవానుడి వలన నాకు జన్మించినటువంటి ఆ కర్ణుడి యొక్క జన్మ రహస్యాన్ని నేను దాచిపెట్టినటువంటి మాట యథార్థం. కానీ అప్పుడప్పుడు ఆ కర్ణుణ్ణి తలుచుకుంటూ ఉండు. అది పాపము, దానికి నా మది నిప్పుడు వగతు. విమలమానస అక్కీడు తొలంగునట్లుగా సత్పదార్థదానములు చేయు తాత్పర్యమునన్. ఆ కర్ణుడి యొక్క జన్మరహస్యాన్ని నేను దాచిపెట్టడం పాపమే. కాబట్టి నువ్వు నాకొక్క ఉపకారం చేయి ధర్మరాజా. నేను చేసినటువంటి ఆ దోషం తొలగిపోవాలి అంటే బాగా విలువైనటువంటి పదార్థములను దానం చేసి నాకు శ్రేయస్సుని చేకూర్చు అంటూ, కర్ణుడంటే నాకు ప్రీతి లేకపోవడం లేదు, ఆ కర్ణుడట్లా మరణించిన తరువాత కూడా నా మనసు ముక్కలైపోలేదు అంటే నిజంగా ఏ బలమైన రాతితోటో నా మనసుని చేసి ఉంటారు. కాబట్టి నువ్వు నీ తమ్ముళ్ళు కూడా మహాత్ముడైనటువంటి ఆ కర్ణుణ్ణి ఒక్కసారి స్మరిస్తుండండి. కోడలు ద్రౌపదీదేవిని ఎప్పుడూ కూడా సగౌరవంగా ఆదరించి చూడండి. భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు ఏది కావాలన్నా ధర్మరాజా నువ్వు ప్రేమతో వారికి సమకూర్చు. వాళ్ళ మనసులో ఏమనుకుంటున్నారో తెలుసుకుని దాన్ని నెరవేర్చు. అది అన్నగారిగా తండ్రి లేని బిడ్డల్ని చూడవలసినటువంటి విధానం. ఎందుకంటే నువ్వే తండ్రితో సమానం కాబట్టి. రాజ్యపాలన చేసేటప్పుడు ఎప్పుడూ ధర్మాన్ని ఉపేక్షించవద్దు అని చెప్పి ఆమె బయలుదేరుతుంటే భీముడు, మిగిలినటువంటి అంతఃపుర స్త్రీలు, నకుల సహదేవులు, అర్జునుడు అందరూ కన్నీరు మున్నీరు అవుతుండగా ధర్మరాజు గారు కుంతీదేవి దగ్గరికి వెళ్ళి, ఇది ఏమి సేయంగ నిత్తికొంటిమ్మాటయాడకు ఏను నిన్నడవికేగ పనుతుని మము తొల్లి పనిచి పనుల్ కొను భంగిన సామ్రాజ్యభార నిర్వహణము తెరంగులు అప్పటికప్పటికిట్లని యానతి ఇచ్చి నడప పంపకయున్న నొప్పమి రాదే మాకు. నీవును కృష్ణుండు ఏ విధమున నడిపితిరి కార్యమెరుగవే. అడలు వెళ్ళి మమ్ము పాంచాలి ఇటు ముంచి అమ్మా అడవి నెట్టులుండెదవనగా అయ్యింతి బాష్పపూర్ణనయనయై యోరక పోవుచుండే. ఆ కుంతీదేవి దగ్గరికి వెళ్ళి, అమ్మా ఇదేం పని అమ్మా, నువ్వు అరణ్యానికి వెళ్ళిపోవడం ఏమిటి, వాళ్ళతో ఉండడం ఏమిటి, వాళ్ళకి సేవ చేయడం ఏమిటమ్మా, నువ్వు వెడతానంటే మాత్రం నేను అరణ్యాలకి నిన్ను పంపిస్తానా? ఇత పూర్వం నువ్వు మాకు అనేకమైనటువంటి ఆజ్ఞలను జారీ చేస్తుండే దానివి కదా, నీ ఆజ్ఞలను ఔదలదాల్చి మేము ప్రవర్తిస్తుండేవాళ్ళం కదా. అట్లాగే ఇప్పుడు కూడా సమయోచితంగా ఎప్పుడు మేము ఏ పనులు చెయ్యాలో ఆజ్ఞాపించు. శ్రీకృష్ణ పరమాత్మ ద్వారకానగరానికి వెళ్ళిపోయారు, నువ్వేమో పెద్ద దిక్కు, నువ్వు ఉండి దగ్గరుండి పాలనలో ఏ ఇబ్బందులు రాకుండా మాకు ఆపదలు కలగకుండా ఎప్పటికప్పుడు సమయోచితమైనటువంటి సలహాలు ఇవ్వవలసిన దానివి ఇవ్వడం మానేసి నువ్వు అరణ్యములకు వెళ్ళిపోతే మా జీవితాలు ఏమైపోవాలి? అందుకని అమ్మ నువ్వు వెళ్ళవద్దు. కాబట్టి నువ్వు వెళ్ళిపోతే నీ కోడళ్ళు ద్రౌపది మొదలైన వారందరూ కూడా దుఃఖ సముద్రంలో మునిగిపోతారు. కాబట్టి అంతఃపురంలోనే ఉండవలసినది అని చెప్తే ఆ కుంతీదేవి ఏమీ మాట్లాడకుండా ముందుకు నడిచి వెళ్ళిపోతోంది. ఆ వెళ్ళిపోతున్నప్పుడు భీముడు ఆ కుంతీదేవి దగ్గరికి వెళ్ళి, అయ్యమలాత్మతోడ పవనాత్మజుడిట్లను ధర్మపుత్రుని వెయ్యది యుక్తహేతువుగా ఇమ్మెయి బాసెదు నీదు పన్పునన్ కయ్యము చేసి భూపతిని కాయములన్ పరిమార్చె తల్లి నీకియ్యన లక్ష్మి ఊది చెరియింపక ఇప్పుడు వయబాడియే. అమ్మ, ధర్మరాజుని విడిచిపెట్టి నువ్వు అరణ్యాలకు వెళ్ళిపోవడానికి బలమైనటువంటి కారణం ఏది నాకు కనపట్టలేదు. పైగా నువ్వు ఆజ్ఞాపించావని కదా మేము కౌరవులతో యుద్ధం చేసి యుద్ధంలో గెలుపొంది రాజ్యలక్ష్మిని స్వీకరించాం. ఈ రాజ్య సంపదనంతటినీ ఎవరి కోసం సంపాదించా? నీకిచ్చి నువ్వు సుఖపడాలనే కదా. అటువంటిది సుఖపడవలసినటువంటి సమయంలో సుఖపడకుండా నువ్వు అంతఃపుర పరిత్యాగం చేసి అరణ్యానికి వెళ్ళిపోతాను అనడం భావ్యమేనా అంటూ మనమున తోచిన దానములనుదినమును చేయుచును సమాశ్రిత జనులంబెనుచుచు బంధుల బ్రోచుచు జననుత చరితమున పరగు సౌజన్యనిధి. అమ్మా, నువ్వు ఇక్కడే ఉంటూ కావలసినటువంటి దానములనన్నిటినీ కూడా చేస్తూ నువ్వు ఎవరెవరిని ఆదరించాలనుకుంటున్నావో వాళ్ళందరినీ ఆదరిస్తూ సంతోషంగా ఉండమ్మా. అంతేకాని నువ్వు వెళ్ళిపోతానంటావేమిటి? వనమున మాద్రీపుత్రులు వెనుబడుటకు తలరితట్లు విక్రమమునకున్ కొనకొల్పి ఇట్లు వీరల ననూన దుఃఖముల ముంచి అరుగందగునే. అమ్మా, ఒకానొకప్పుడు మాద్రీపుత్రులైనటువంటి ఈ నకుల సహదేవులు అరణ్యవాసంలో కష్టపడుతున్నారని నువ్వు ఎంతో బాధపడ్డావు. రాజ్య సుఖాలు పొందాలి అని చెప్పి మీరు యుద్ధం చెయ్యండి అని మమ్మల్ని ప్రేరేపించావు. మేము యుద్ధం చేసి రాజ్యాన్ని పొందాం. ఇప్పుడు వీళ్ళని విడిచిపెట్టి నువ్వు అరణ్యానికి వెళ్ళిపోవడం అనేటటువంటిది తగిన విధమేనా అని భీముడు మాట్లాడితే ఆ కుంతీదేవి చాలా కటువుగా జవాబు చెప్తూ కన్నీళ్లు తుడుచుకుంటూ, ఇలా మాట్లాడితే తప్ప ఇక వీళ్ళు వెనక్కి వెళ్ళరు అని అందరూ చూస్తుండగా పాండవులతో మాట్లాడకుండా వాళ్ళ భృత్యుల వంక తిరిగి, మీరు జూదంలో ఓడిపోయారు అంటే పాండవులు జూదంలో ఓడిపోయారు, చాలా అపకీర్తి కలిగేటటువంటి పని జరిగింది, ద్రౌపదీదేవి యొక్క వస్త్రాపహరణం జరిగింది, ఆవిడ అవమానాల పాలు కావడం జరిగింది. అటువంటి సమయంలో చేయవలసినటువంటి కర్తవ్యమేది అన్నదాన్ని నేను ఆలోచన చేశాను. కౌరవులతో సంధి చేసుకుని జీవిస్తే అది ఇష్టపడనటువంటి వాళ్ళందరూ కూడా, పాండవులంటే గిట్టని వాళ్ళందరూ కూడా ఎగతాళి చేసి కౌరవులతో ఎలా కలిసి ఉంటారు అని అడగరా? అందుకని ఆ రోజు కృష్ణ పరమాత్మ నా దగ్గరికి వచ్చినప్పుడు యుద్ధం చేసి రాజ్యాన్ని పొందడమే శ్రేయస్కరమని చెప్పాను. అట్లా యుద్ధం చెయ్యని నాడు 10,000 ఏనుగుల బలం కలిగినటువంటి భీముడి యొక్క ప్రతాపం, గాండీవాన్ని చేతితో పట్టుకుని శత్రువులని పరిమార్చడమే లక్ష్యంగా కలిగినటువంటి అర్జునుడి యొక్క ఔన్నత్యం, ధర్మరాజు గారి యొక్క కీర్తి, నకుల సహదేవుల యొక్క పరాక్రమం ఎట్లా ప్రకాశిస్తాయి అని నేను అడగడం జరిగింది. అన్నింటినీ మించి పరమసుకుమారి అయినటువంటి నా కోడలు ద్రౌపదీదేవిని సభలోకి ఈడ్పించి ఆమె యొక్క వలువలు ఒలిచి ఏకవస్త్రని అంత పరాభవించడం అనేటటువంటిది నా మనసుని ఎంతో బాధపెట్టింది. అటువంటి దారుణమైన అవమానం జరుగుతున్నా కూడా ఆ రోజు సభలో ఉన్నటువంటి ఈ పాండవులు లేచి తమ తమ ఆయుధములను తీసుకుని ఏ విధంగానూ కూడా ప్రతిక్రియ చెయ్యలేకపోయారు. చెయ్యలేకపోవడానికి కారణం ఆనాడు ఉన్నటువంటి పరిస్థితి. అటువంటి పరిస్థితులలో మీ తేజస్సు ఆ విధంగా అయిపోయి బూది అయిపోయినట్లు నిలబడిపోతే ఇక పాండురాజు వంశం భూమి మీద ఎట్లా నిలబడుతుంది? అసలు ప్రతాపవంతులై తేజోవంతులై కీర్తివంతులై పాండురాజు వంశం భూమి మీద నిలబడ్డానికి అవకాశం ఉంటుందా? మళ్ళీ వీళ్ళు ప్రసిద్ధులై కీర్తివంతులై రాజ్యపాలన చేసి సంతోషంగా ఉండే రోజులు రావాలి అంటే యుద్ధం తప్ప పరిష్కారం లేదు అన్న ఉద్దేశ్యంతో నేను ఆ రోజున కృష్ణుడికి చెప్పవలసి వచ్చింది. నేనేదో యుద్ధానికి ఆజ్ఞాపించి నా వలననే యుద్ధం జరిగినట్టు, రాజ్యమంతా నా కోసమే నేను అడిగినట్టు మాట్లాడతాడే భీముడు అని ఆమె భీముడు చెప్పినటువంటి మాటకి ధర్మరాజు గారు చెప్పినటువంటి మాటకి మనసులో ఖేదపడింది అన్న విషయం స్పష్టంగా తెలిసేటట్టుగా ఆ పాండవుల యొక్క భృత్యుల వంక చూసి మాట్లాడింది. మాట్లాడి చిన్నబుచ్చుకున్నారు ధర్మరాజు భీముడు అన్నది చూసి ఆ తల్లి మళ్ళీ తనని తాను సముదాయించుకుని, నేను ఈ మాటలు అనడంలో నాకు వేరే ఉద్దేశ్యం ఏమీ లేదు, భీముడితో నవ్వులాటగా ఈ మాటలు అంటున్నాను, ఇక ఇక్కడ ఉండి నన్ను సుఖపడమంటున్నారు, అంతఃపురంలో ఉండి దానధర్మములు చేయమంటున్నారు, అయిన వారిని ఆదరించమంటున్నారు. కొడుకు చేసినటువంటి మహోత్కృష్టమైన శుభకార్యాన్ని చూశాను, అశ్వమేధయాగం చేశాడు, ఇంకా అంతకన్నా నా జీవితంలో సంతోషం ఏముంటుంది? ఎందరికో ఎన్నో దానధర్మములు చేశాను, ఇక నా జీవితంలో కొరత అన్న మాట ఏదీ లేదు, కాబట్టి నేను కూడా అడవులకు వెళ్ళాలి అని చెప్పి కృతనిశ్చయంతో ఉన్నాను. కాబట్టి నేను ఏ రాజ్య సుఖాలు కోరుకోవడం లేదు, నిండైనటువంటి తపస్సుతో నేను కూడా ఉత్తమ లోకములను పొందాలి అని అనుకుంటున్నాను. కాబట్టి ఓ ధర్మరాజా, నేను కూడా ధృతరాష్ట్రుడితో ఇప్పుడు అరణ్యానికి వెళ్ళిపోకపోతే నా జీవితంలో మళ్ళీ నాకు ఇటువంటి అవకాశం లభిస్తుందా? అటు అరణ్యవాసం, ఆశ్రమవాసం, పెద్దవాళ్ళు బావగారికి అక్కగారికి అత్తమామలుగా భావించి సేవ చేసుకునే అవకాశం, తపస్సు చేసుకునే అవకాశం ఇన్ని కలుగుతాయి. కాబట్టి ఇక నేను చూడవలసినటువంటి ఐహిక భోగములన్నీ చూశాను. కాబట్టి పెద్దలకు సేవ చేస్తూ నేను కూడా ఆశ్రమవాసం చేస్తూ నా జీవితాన్ని ధన్యం చేసుకుని ఉత్తమ లోకములు పొందుతాను. కాబట్టి తపస్సుతో శరీరాన్ని కృషింప చెయ్యాలి అని భావిస్తున్నాను. కాబట్టి నేను కూడా బయలుదేరుతున్నాను అని చెప్పి ఆమె స్పష్టంగా ఇక ఎవరి అనుమతి కొరకు ఎదురు చూస్తున్న దానిలా కాకుండా తన అభిప్రాయాన్ని చెప్పి ధృతరాష్ట్రుడితోటి గాంధారితోటి బయలుదేరడానికి సిద్ధపడింది. అలా ఆ ధృతరాష్ట్రుడు, గాంధారి, కుంతీదేవి, విదురుడు, సంజయుడు అరణ్యవాసానికి బయలుదేరి వెళ్ళిపోతుంటే, ఆశ్రమవాసానికి బయలుదేరి వెళ్ళిపోతుంటే అందరూ కూడా బాధాపరితప్త హృదయాలతో అంతకన్నా చేసేది లేక వారందరూ కూడా ఆ ధృతరాష్ట్రాదులందరికీ కూడా వీడ్కోలు పలికారు.